మిత్రుడు శంకర్ చింతపల్లి లాకప్ డెత్ కేసులో పోలీసుల చిత్రాలు అంటూ చూడొచ్చు. ఎస్ఐని కేసు నుంచి తప్పించేందుకు శతవిధాల ప్రయత్నాలు. బాధిత కుటుంబాన్ని ప్రతిరోజు స్టేషన్కు పిలిచే ఒత్తిడి. రాజీకి వస్తే డబ్బులు ఇప్పిస్తానని డీల్ మాట్లాడిన సీఐ. చట్టం తన పని తాను చేసుకుపోతుందంటున్న సదరు అధికారి. న్యాయం చేసేందుకు ప్రయత్నించానని కవరింగ్. కాంగ్రెస్ ప్రజాప్రతినిధులను కాపాడుకునే పనిలో ఎమ్మెల్యే. తమకు న్యాయం ఇంకే ఇంకెక్కడ దొరుకుతుందని బాధితుల కన్నీరు. గోడు చెప్పుకునేందుకు మిత్రుడు శంకర్ దగ్గరికి అయితే వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో ఒక విషయాన్ని చెప్పాలి నేను. ఏంది అంటే తెలంగాణలో లాకప్ డెత్లు చాలా వరకు చాలా మందికి కనిపిస్తలేవేమో కానీ చాలా భయంకరమైన పరిస్థితులు అయితే ఎదుర్కొంటున్నారు. చాలా చోట్ల కూడా ఇబ్బందికరమైన జీవితాలు అయితే ప్రజలు ఎదుర్కొంటున్నారు. దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు. చాలా వరకు అనుకోవచ్చు అలాంటి పరిస్థితి ఏమి ఉండదు, ఏం లేకపోవచ్చు అనుకోవచ్చు. కానీ ఇగో ఇలాంటి సంఘటనలైనా చూడండి. ఎందుకు అంటే చాలా చోట్ల అధికారుల ఓవర్ యాక్టింగ్ కానీ, అధికారుల అహంకారపూరితమైన ధోరణి కానీ మీరు చాలా వరకు గుర్తుపెట్టుకోండి. ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ పోలీస్ స్టేషన్లో న్యాయం జరగకపోతే న్యాయదేవత ఉంది. పోనీ అక్కడ కూడా ఈ రాష్ట్రంలో న్యాయం జరగకపోతే కేంద్రం ఉంది. దాంతోపాటు దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ న్యాయం జరగకపోయినా కూడా పూర్తి స్థాయిలో జాతీయ స్థాయిలో కేంద్ర స్థాయిలో అయితే న్యాయం ఉంటుంది. గుర్తుపెట్టుకోరి. ఇక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైనా జరుగుతుంది అనే విషయాన్ని మీరు చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి బాంచన అనాల్సిన అవసరం లేదు. మీరు ఓటు వేసిల్లు, మీరు ప్రశ్నించండి. మీకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా కూడా గల్లా పట్టి అడగండి. చాలా క్లారిటీగా చెప్తున్నా. మీకు అన్యాయం జరిగితే గల్లా పట్టి అడగండి, ప్రశ్నించండి, కోర్టులకు వెళ్ళండి, లేకపోతే ఇతరత్ర ఎక్కడైనా కానీ ఒక ప్రాణం పోతే మళ్ళీ మాత్రం తిరిగి రాదు. ప్రాణాలు పోతే తిరిగి వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు అధికారుల చేతిలో బలవుతున్న వాళ్ళని చూస్తూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి హోంశాఖ revanth reddy గారి దగ్గరే ఉంది. మరి ముఖ్యమంత్రి వర్యులు ఎందుకు ఈ విషయంలో ఒక అడుగు ముందుకు వేయలేకపోతున్నారు అనేది చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేది బీఆర్ఎస్ మాత్రమే. పార్లమెంట్ ఎన్నికలపై కేసీఆర్ వ్యూహాత్మకమైన చర్చలు, ఏదో చెప్తే విని ఎవరి ట్రాప్లో పడద్దు, జూనియర్ ఎమ్మెల్యేలకు కీలక సూచనలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం నందినగర్ నివాసంలో పార్టీ ఎమ్మెల్యేతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏమంటున్నారంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాబోయే రోజులలో ఈ రాష్ట్రానికి దిక్సూచి అయినా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకునేదైనా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదైనా, ఈ ప్రాంత బిడ్డలకు మంచి చేసేదైనా కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అని చాలా క్లారిటీగా చెప్తాడు. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలే ఇక్కడ ఇంపార్టెంట్, వ్యక్తిగత ప్రయోజనాలు కాదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడతా. మరి రేపు రేపు ఏం జరుగుతుంది?